ప్రైజ్ లార్డ్ అందరికీ వందనమన్నాతలు. ఈరోజు క్రిస్మస్ నెల ఆరంభం కదండి. అయితే క్రిస్మస్ అనగానే మనకు గుర్తుకొచ్చేది మొదటగా ఆయన భూమి మీదకు రక్షణ వార్త అన్న విషయానికి వస్తే, మరియమ్మకు దూత ప్రత్యక్షమయ్యి నీ గర్భమున ఇలాగా పరిశుద్ధాత్మ ద్వారా కుమారుడు జన్మింపబోచున్నాడని చెప్పనన్నప్పుడు, ఎలాగా అమ్మా, నేను ఇలా కన్యకను కదా, ఇది ఎలాగా అని ఆవిడ ఎన్నో సంకోచాలు, ఎన్నో భయాలతో లోకంలో అందరూ నన్ను ఎలా చూస్తారు అని, తన చుట్టుపక్కల వారు తన పరిస్థితి ఏంటి అని ఆవిడ ఎలా భయపడిందో, ఎలా బాధపడిందో ఒక యవనస్తురాలిగా ఉన్న బిడ్డలకు అర్థమవుతుంది ఆ పెయిన్, ఆ బాధ ఎలా ఉంటుందనేది. అటు తర్వాత ఆయన యోసేపు గారికి కూడా ప్రత్యక్షమయ్యి తన భార్యను గురించి యోసేపు గారికి కూడా దేవదూత గారు విషయాన్ని తెలియజేసిన వారై ఉన్నారు. అయితే వీరిరువురు కూడా వారు ఏ బాటలో నడుస్తున్నారు, ఎలా ప్రయాణిస్తున్నారు, వారి యథార్థతను గురించి వారిరువురు తెలుసుకున్న వారై ఉన్నారు. అంతే కదండి. తన భార్య మరియ గురించి యోసేపు గారికి తెలుసు, యోసేపు గారు గురించి మరియకు తెలుసు. మరి వారిద్దరూ దేవునితో పెనవేయబడి ఉన్నారు కనుక, దేవునితో సన్నిహితంగా ఉన్నారు కనుక వారు లోకానికి వేరుగా, అంటే తన భార్యను తీసుకొని ఆయన కొన్ని పరిస్థితుల్లో కూడా ఆయన పక్కకు వచ్చేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాము. అయితే లోకాన్ని వారిరువురు కూడా లోకాన్ని, లోకంలోని మనుషులను పట్టించుకోలేదు. దేవుని మాటకు విధేయత కలిగి వారు ఎటువంటి లోకానికి అవకాశం ఇచ్చి ఇంకా అనేక రకాలుగా వారు అటువంటి గుణాలు కలిగి ఉంటే బహుశా వారు ఎటువంటి స్వభావం కలిగి ఉండేవారు, ఎటువంటి పరిస్థితులు కలిగి ఉండేవారో తెలియదు కానండి, దేవుడు నమ్మి వారికి ఆ పనిని, ఆ వరాన్ని వారికి అప్పగించారు. అలాగే మన జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు లోకానికి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా, మన చుట్టుపక్కల ఉన్న వారికి వ్యతిరేకంగా, అంటే వారందరి విషయంలో మనము తప్పు చేసిన వారముగానే కనబడుతుండొచ్చు, పొరపాటు చేసిన వారమే అవుతుండొచ్చు, మరి ఈమె చేసేది, ఇతను చేసేది కరెక్టేనా అనిపిస్తుండొచ్చు. కానీ నీవు క్రైస్తవుడవు, దేవుని బిడ్డవైన నీవు లోకానికి మనము మనుషులకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దేవునికి మనము అనుకూలంగా ఉన్నవారమై ఉండాలి. దేవుని ఆలోచనలకు, దేవుని ప్రవర్తనకు మనము అనుకూలంగా ఉండి ఉండాలి. మరి ఆయన అంటారు కదండి, నీవు లోకమునకు ప్రేమించినట్లయితే లోకము నిన్ను మెప్పు, అంటే లోకంలో నువ్వు మంచివాడవుగా ఉండగోరితే నీవు మనుషులకు అంటే దేవునికి నువ్వు వ్యతిరేకంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అదే మనం లోకానికి వ్యతిరేకంగా ఉంటే మనం దేవునికి మంచిగా ఉంటాము. అలాగున్నే చాలామంది కూడా క్రైస్తవ స్థితిగతిలో అంటే ఆత్మీయమైన అంతస్తులో అందరూ ఉండరండి. క్రిస్టియన్స్గా ఉంటారు, కానీ ప్రాక్టికల్గా వాళ్ళు లోకాన్ని, డబ్బును, అంతస్తులను ప్రేమించేవారిగా ఉంటారు. కానీ దేవుని పరంగా, ఆత్మీయ పరంగా అందరూ ఆలోచించరండి. ఎగతాళిగా, వెక్కిరింపులుగా ఉంటారు. అయితే నీవు వాటన్నిటిని నువ్వు పక్కకు పెట్టి కేవలము ప్రభువు నీతో ఏం చెప్తున్నారు, తండ్రి అయిన వాక్కు నీకు ఏం వినబడుతుంది, ఆయన నీకు ఏది మేలైనదని, ఏది సరైనదని నిన్ను చేయమంటున్నారు అన్నదే నువ్వు గ్రహించుకోవాలి, అన్నదే మనము గ్రహించుకోవాలి. అలాగున్నే మనము దేవునికి ఇష్టలముగా ఉన్నామా లేదా, మన ప్రవర్తన అంతటి విషయమే జాగ్రత్తగా చూసుకుంటూ కనిపెట్టుకుంటూ ఎలాగున మరియా యోసేపులో ఎలాగున వారి జీవితాన్ని దేవునికి సమర్పించుకొని లోకాన్ని పక్కకు పెట్టేసి వారి జీవితాన్ని ఎలాగైతే వారు ముందుకు సాగారో, మన లైఫ్లో, మన జీవితంలో కూడా వ్యతిరేకమైన పరిస్థితులు, అనుకూలత లేని పరిస్థితులు, ఇది ఎలాగైతుంది అన్న పరిస్థితులు కొన్ని కొన్నిసార్లు ఎదురవుతుండొచ్చు. అయితే వాటన్నిటినీ పక్కకు పెట్టేసి దేవుని మాట అనే ధ్వజాన్ని నీవు ఎత్తుకొని ముందుకు సాగాలి. అలాగున నీవు ముందుకు సాగగలిగితే ఖచ్చితంగా మనము ఆయన మరణాన్ని కూడా తిరిగి జయించారు కదా, మనము కూడా అలాగే ఎలాంటి పరిస్థితి అయినా, మరణం వంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా కూడా మనము తిరిగి జయించగలుగుతాము. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Praise the Lord. May God bless you all. వాక్యం అందరికి అర్థమైందని అనుకుంటున్నానండి. వాక్యముగా భావిస్తారో, సంభాషణగా భావిస్తారో, లేదు స్నేహపూర్వకంగా ఒక వర్తమానాన్ని చెప్తున్నానని అనుకుంటారో, ఎలాగైనా భావించండి, కానీ వాక్యాన్ని అయితే రిసీవ్ చేసుకోండి. విశ్వాసంలో గ్రుడ్డి వారముగా ముందుకెళ్ళాలి అని అంటే చాలామంది అంటూ ఉంటారండి, విశ్వాసంలో గ్రుడ్డివారని అంటే గ్రుడ్డివారిగా వెళ్ళకూడదు అని. గ్రుడ్డివారముగానే వెళ్ళాలి, కానీ గ్రుడ్డివారం అంటే లోకంలోని వారికి గ్రుడ్డివారము, కానీ దేవుని కన్నులతో చూసే మనకు గ్రుడ్డితనం ఉండదు.
అంటే మీరు లోతుగా వెళ్తే ఈ మాట మీకు అర్థమవుతుంది. విశ్వాసులు గ్రుడ్డివారు కాదు, కానీ గ్రుడ్డిగా నమ్ముతారు, దేవునిని గుడ్డిగా నమ్ముతారు. అదే వారికి జయము, అదే వారికి అన్ని విషయాల్లో కూడా విజయము, ఆశీర్వాదము. కనుక అలాగున మనం జీవితాము. Praise the Lord.